క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసు క్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. యోహాను రాసిన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. కాబట్టి ఏం చేస్తానంటున్నాడు? ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ తుయతైర సంఘం గురించి దేవుడు యోహాను గారిని అభిషేకించి ఈ మాటలతో ఆ సంఘాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా చాలామంది అదే పరిస్థితిలో ఉన్నట్లుగా మనము గమనించవచ్చును. ఇక్కడ ఏమంటున్నాడంటే, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని. ప్రియ సహోదరి సహోదరుడా, గత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో భయంకరమైనటువంటి కరోనా కాటుకు ప్రపంచమంతా కూడా కింద మీద అయిపోయింది, తల్లడిల్లిపోయింది, మనకు తెలుసు. అనేకులు మృత్యువాత పడ్డట్లుగా మనం ఎరుగుదుము. కానీ ఆ సమయంలో దేవుడు మీకు నాకు ఆ కరోనా కాటు సంభవించకుండా దేవుడు కాపాడి ఉన్నాడు. కారణం తెలుసా? ఇంకా ఏ ఏ విషయాల్లో మనం మారు మనసు పొందాలో ఆ విషయాలను మనము పునఃపరిశీలన చేసుకొని మారు మనసు పొంది ఆ నిత్యరాజ్యమునకు పరలోక పట్టణమునకు మనం వారసులం కావాలని దేవుడు ఈరోజు వరకు కూడా మిమ్మల్ని నన్ను బ్రతికించున్నాడు. కాబట్టి మనల్ని మనమే తడివి చూసుకోవాలి. ఇంకా నేను ఏ విషయంలో మార్పు చెందాల్సి ఉంది? మారు మనసు పొందడానికే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ వరకు దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచినాడు. అంతే తప్ప ఇంకా మన ఇష్టానుసారంగా మార్పు లేకుండా మనం జీవించడానికి కాదు అనేది మనం గమనించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి నేడే మారు మనసు పొందుదాం, ఆ పరలోక పట్టణమునకు మనం వారసులమవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. అందరికీ వందనాలు.